Hi friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ మా హీరో వెంకటేష్ ఉన్నాడు. హాయ్ చెప్పమ్మా.
ఏంటి? హాయ్.
ఇక్కడ తిరిగి మచ్చా తమాషాకి లేరా.
హాయ్.
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, నొక్క పోలిక నుండు. చెప్పు మామ గట్టిగా. రే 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 దో సరేలే మచ్చా. దో అదే ఉప్పు కప్పు రంబు నొక్క విశ్వదాభిరామ వినురవేమ.
ఈశ్వరమా ఏరామా.
సరే అది వదిలిగానే ఒక కవిత్వం చెప్తా, ఎట్లుంటుందో చెప్తావా? చెప్పమ్మా. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి, ఎట్లున్నా చెప్పు కవిత్వం. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని తాగుబోతే పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. మామ ఎట్లన్నా చెప్పాడు. ఒక మనిషి పుట్టి
సరే నా నా
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి
ఏ
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక్క మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక్క మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చాలా
ఒక మనిషి పుట్టి పెరిగి, ఆహా ఎట్టని చెప్పమచ్చా.
దో
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
నాకు చుట్టా
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెరుగు తిని పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
నేను చెప్పాను నిన్ను.
ఒక మనిషి పుట్టి
అదే ఒక మనిషి పుట్టే
మామ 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 ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై
అదే నేను చెప్తున్నా.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయల్ని కానీ చచ్చిపోతాడు. ఒక్క మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
సార్ నేను చెప్పదుడా
ఒక మనిషి పుట్టి
నాకు సోడు నాకు
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
నేను నాకు సోడు సోడు నాకు అన్నా నాకు నన్ను చుట్టా చెప్పే చెప్పేట నేను నా వరకే నన్ను
ఒక మనిషి పుట్టి
నాకు చూడు నాకు
పెరిగి
నాకు ఏళ్ళు ఏళ్ళ
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
నాకు నాకు ఏళ్ళు
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చెప్పినట
ఒక్క మనిషి పుట్టి
వేరే మీ ఇష్టం
ఒక్క మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
పిల్లకాయలు చచ్చిపోతాను.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
నాకు చుట్టా నాకు వరకే
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
ఇప్పుడే
జీవితం అంటే పోరాటం, పోరాటమే జీవితం.
పాట
జీవితం అంటే పోరాటం, పోరాటం, పోరాటం.
పాట
ఒక మనిషి పుట్టి
నాకు వరకే నాకు తీస్తాడు చుట్టా పింఛన్ తీస్తుందా
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి
పింఛన్ తీస్తుందా నాకు
తీస్తా. ఒక మనిషి పుట్టి
నీళ్ళ ఉంటుంటా
ఓకే ఒక సరే ఉండు, ఈ కవిత్వం చెప్పు. ఒక మనిషి పుట్టి
మీ వల్లే మేము ఉంటా
మారిపోతావా?
మారిపోతాను మీ మీ ఇంట్లో ఉంటా నాకు పింఛన్ తీసేయి.
సరే, ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతారు.
అబ్బా, ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
దేవుడు నాకు నాకు ఇస్తా
ఒక మనిషి పుట్టి
చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి చచ్చిపోతాడు.
అదే నాకు నీకన్నా నాకు ఇస్తా నాకు నేను చుట్టా నువ్వు నాకు ఇస్తా నాకు దేవుడు నాకు ఇస్తే నాకు దేవుడు నాకు నాకు ఇస్తే నాకు.
ఒక మనిషి పుట్టి అంతే ఫ్రెండ్స్.